నువ్వు మండల అవి ఏం చేసి సర్పంచ్ నీకు సిగ్గు నాదే, కనీసం సిగ్గును నాదే.
సర్పంచ్ల పురం చేసిండు. గాలా గా ఎవడేవాడు వాడు? జడ్పీ చైర్మన్ ఎవడు? ఆ లంజోడికి ఎవడు? వాడు అవ్వని తెంగినవా? వాడెవడు? గణపురంలో చూసుకోమను. ఆ లంజోడికి నీ గణపురంలో చూసుకోమను. వాని అవ్వ, వాడు వచ్చి నీకు పైసలు ఇచ్చిపోతాడు ఇప్పుడు మనసులో పెట్టుకొని. వాని అవ్వ లొచ్చప్పుకులు ఆ లంజోడుకో వాడు వాని అమ్మ తెంగ ఎన్ని పైసలు తెంగిర్రు? నీకు ఎన్ని పైసలు కావాలి?
నేను స్వయంగా అడిగినా. నేనేం అడిగినా అంటే అని నేను చెప్పాను. ప్రభుదాసు ఏమొస్తే ఏమని అడిగినా, సర్పంచుల పూర్వం అధ్యక్షుని ఎమ్మెల్యే గారు జార్జెడ్ చేసి మేము ఆయన అవుతున్నామని వాళ్ళన్నారు. నాకు లింగంకు టికెట్ ఇవ్వకపోతే మేము ఆయన అవుతున్నాం వాళ్ళన్నారు. మరి నీకైతే సర్పంచ్ పూర్వం అధ్యక్షుడు ఎమ్మెల్యే గారు.
ఇగో ఇది పెద్ద తప్పు, ఇది పెద్ద తప్పు, ఇది 100% తప్పు.
నువ్వు అందరూ మండల అవి ఏం చేసి సర్పంచ్ నీకు సిగ్గు నాదే, కనీసం సిగ్గును నాదే.
సర్పంచ్ల పురం చేసిండు. గాలా గా ఎవడేవాడు వాడు? జడ్పీ చైర్మన్ ఎవడు? ఆ లంజోడికి ఎవడు? వాడు అవ్వని తెంగినవా? వాడెవడు? గణపురంలో చూసుకోమను. ఆ లంజోడికి నీ గణపురంలో చూసుకోమను. వాని అవ్వ, వాడు వచ్చి నీకు పైసలు ఇచ్చిపోతాడు ఇప్పుడు మనసులో పెట్టుకొని. వాని అవ్వ లొచ్చప్పుకులు ఆ లంజోడుకో వాడు వాని అమ్మ తెంగ ఎన్ని పైసలు తెంగిర్రు? నీకు ఎన్ని పైసలు కావాలి?
నేను స్వయంగా అడిగినా. నేనేం అడిగినా అంటే అని నేను చెప్పాను. ప్రభుదాసు ఏమొస్తే ఏమని అడిగినా, సర్పంచుల పూర్వం అధ్యక్షుని ఎమ్మెల్యే గారు జార్జెడ్ చేసి మేము ఆయన అవుతున్నామని వాళ్ళన్నారు. నాకు లింగంకు టికెట్ ఇవ్వకపోతే మేము ఆయన అవుతున్నాం వాళ్ళన్నారు. మరి నీకైతే సర్పంచ్ పూర్వం అధ్యక్షుడు ఎమ్మెల్యే గారు.
ఇగో ఇది పెద్ద తప్పు, ఇది పెద్ద తప్పు, ఇది 100% తప్పు.
నువ్వు అందరూ.